ఆనంద దర్శన్ దగ్గరికి ఇంట్లోకి సీరియస్గా వచ్చేస్తుంది. వచ్చి ఇలా అడుగుతూ ఉంటుంది, నాన్న దర్శన్ అని అంటే చెప్పమ్మా అని అంటే నువ్వు శరణ్యతో విడాకులు తీసుకుంటానని విడాకుల నోటీసులు పంపించావా అని అంటూ ఆనంద భైరవి అడుగుతుంది. అప్పుడే దర్శన్ అవునమ్మా అని చెప్పగానే ఒక్కసారిగా ఆనంద షాక్ అవుతుంది. ఎందుకు నాన్న, ఎందుకు నువ్వు అలా చేస్తున్నావు, అలా చేయటం కరెక్ట్ కాదు నాన్న అని ఆనంద చెప్పగానే ఇక అప్పుడే దర్శన్ ఇలా అంటాడు, చూడమ్మా నేను నీ విషయంలో ఏ విధి కాదు అని చెప్పలేదు కదా అంటే మరి ఈ విషయంలో ఎందుకు అలా చేస్తున్నావు నాన్న, శరణ్య మనసు గుణం బంగారం అని అంటూ ఆనంద ఏడుస్తూ చెప్తూ ఉంటుంది. శరణ్య విషయంలో తప్పుగా నిర్ణయం తీసుకోవద్దు నాన్న, తను చాలా మంచిది అని అంటే ఇంకా అప్పుడే దర్శన్ ఇలా అంటాడు, నువ్వు తీసుకున్న ఏ నిర్ణయంలోనూ నేను వద్దని చెప్పలేదు, కాదని చెప్పలేదు కదమ్మా, కానీ ఈ విషయంలో మాత్రం మీరు ఏం చెప్పినా శరణ్య విషయంలో నేను వినను అని అంటూ దర్శన్ అంటాడు. ఆ మాట అనేసరికి ఒక్కసారిగా ఆనంద షాక్ అవుతుంది. ఇంకా ఆ తర్వాత శరణ్య నిర్ణయం తీసేసుకుంటుంది. వాళ్ళ అమ్మా నాన్నతో ఇలా చెప్తూ ఉంటుంది, నేను ఆయనకి విడాకుల నోటీస్ మీద పంపించిన ఆయన పంపించిన విడాకుల నోటీస్ మీద సంతకం చేయాలి అనుకుంటున్నాను అని అనేసరికి గీతా విశ్వనాథం ఒక్కసారిగా షాక్ అయిపోతారు. నువ్వేం మాట్లాడుతున్నావు శరణ్య అని అనేసరికి అవునమ్మా నేను సంతకం చేస్తాను, లేదంటే ఆయన మాటకి నేను విలువ ఇవ్వనట్టు అవుతుంది కదా అని అంటూ శరణ్య అంటే అప్పుడు గీత దగ్గరికి వెళ్ళి వద్దమ్మా అలా చేయకూడదు, వద్దు నేను చెప్పేది విను, నువ్వు సంతకం చేయకూడదు అని అంటూ అనేసరికి ఇక అప్పుడే శరణ్య బాధపడుతూ నేను సంతకం చేయకపోతే ఆయన నాతో బాగుంటారమ్మా, ఆయన మనసు మారుతుందా, మారదు కదా, అందుకనే నేను ఆయనకి దూరంగా ఉండాలి అనుకుంటున్నాను, విడాకులు ఇచ్చేయాలి అనుకుంటున్నాను అందుకనే అని అంటూ పేపర్స్ని ఇలా కింద పెట్టి సైన్ చేయబోతూ ఉంటే విశ్వనాథం శరణ్య చేతులు పట్టుకొని ఇలా అంటాడు, అమ్మ శరణ్య వద్దమ్మా వద్దు, నువ్వు సంతకం చెయ్యొద్దమ్మా అని అంటే లేదు నాన్న నేను సంతకం చేయాలి, మనసు లేని చోట మనిషి ఎక్కడ నిలబడతాడు, నిలబడలేము కదా, అందుకనే నేను సంతకం చేస్తాను అనేసి శరణ్య ఇలా సంతకం చేయబోతూ ఉంటుంది. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందాం.